హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి ఇగ్నిస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుగా హర్యానా కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Ignis Delta variant అండి. ఫ్రెండ్స్, కారు మోడల్ చూసుకున్నట్లయితే 2018 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2033 దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 67,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. 67,000 కిలోమీటర్లు తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ చాలా స్మూత్గా ఉంది. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ 100కి దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ కూడా 100కి 90 నుంచి 100% టైర్ అయితే ఉందండి. 100కి 90 నుంచి 100% 5కి 5 టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ మీకు ఇవి సియాజులు అయితే వస్తాయండి. ఎలై వీల్స్, ఆ ఎలై వీల్స్ మీకు టైర్స్ పెరిగాయి. అలాగే ఎలై వీల్ కూడా టైర్ సైజ్ పెరిగింది. ఎలై వీల్ కూడా మార్చడం అయితే జరిగిందండి. దీనికి దాదాపుగా యాక్సరీసే ₹1,00,000 యాక్సరీస్ అయితే ఉన్నాయి. జేబిఎల్ స్పీకర్ అయితే సబూఫర్ అయితే ఉంది. అలాగే స్క్రీన్ ఉంది. అలాగే ఎలై వీల్స్ కానీ టైర్స్ కానీ మొత్తం కూడా మోడిఫికేషన్ అయితే చేయించుకోవడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, టైర్స్ 90 నుంచి 100% అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి, ఇది డీజిల్ కార్ కాబట్టి 1 లీటర్ డీజిల్కి 20 నుంచి 25 దాకా అయితే మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 2018లో కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ కారుకి అంతే ఉన్నాయి. దాదాపుగా 100కి 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే రివర్స్ కెమెరా కూడా అయితే ఉందండి. అలాగే ఈ కారుకి స్క్రీన్ అయితే ఉంది. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. 1-2 చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 4,80,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. 1,00,000 రూపాయల యాక్సెసరీస్ ఈ కారుకి అయితే ఉన్నాయండి. స్క్రీన్ కానీ అలాగే ఎలైవిల్స్ కానీ అలాగే టైర్ సైజు పెరగటం కానీ అలాగే సబ్ ఊఫర్ కానీ ఇవన్నీ కారు ఓనర్ గారు కొన్న వాళ్ళకైతే ఇచ్చేస్తారండి. దాదా ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 4,80,000 రూపాయలు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంది కానీ కొద్దిగా 10-20 వేల మధ్యలోనే బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను, చూడొచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. చూడొచ్చండి, Maruti Suzuki Ignis Delta variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ 100కి దాదాపుగా 80 నుంచి 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. చాలా అంటే చాలా చూడొచ్చు, నీట్గా అయితే ఉందండి. ముద్దుగా కూడా ఉంది. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎలైవిల్స్తో డిఫరెంట్ లుక్ అయితే కనపడుతుంది. చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయి, సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి కనపడి కనపడనట్టుగా 1-2 అక్కడక్కడ అయితే ఉన్నాయండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి 2 టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ కెమెరా అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది కారు. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్ ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ యొక్క పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూడొచ్చండి, బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను. ఆటోమేటిక్ కార్ అండి, చెప్తాం మర్చిపోయాను. Maruti Suzuki Ignis Delta automatic car అండి. చూడొచ్చు, ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 67,000
First. So I've always loved putting that complexity in my song.
చూడొచ్చండి. సబ్ woofer ఉంది, మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. రీడింగ్ చూడొచ్చు, 67,493 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. నేను ఫస్ట్లో మాన్యువల్ గేర్స్ అని చెప్పాను, దబ్బుకున్న ఏంటంటే రోజుకు ఒక 5-6 కార్లు వీడియో తీస్తాను, స్పీడ్లో ఆ విధంగా అయితే చెప్తా ఉంటాను. ఇది ఆటోమేటిక్ కార్ అండి. చూడొచ్చు, రివర్స్ మోడ్, అలాగే న్యూట్రల్, అలాగే డ్రైవ్ మోడ్ అయితే ఉంది. అలాగే మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ కూడా ఈ కారులో అయితే ఉందండి. అలా మీకు న్యూట్రల్ అయితే పెడతాం అయితే జరిగింది కార్ని చూసుకున్నట్లయితే. అలాగే చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ బానెట్ కొల్లు భయ్యా, వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చండి. అలాగే డోర్ యొక్క పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి డిక్కీ స్పేస్ చూపిస్తున్నాను. డిక్కీ స్పేస్ అనేది చూడొచ్చండి. లగేజ్ కూడా మంచి లగేజ్ అయితే పట్టింది. అలాగే సబ్ ఊఫర్ అయితే ఉందండి. దాదాపుగా 30,000 రూపాయల సబ్ ఊఫర్ అయితే ఉంది, JBL కంపెనీది. అలాగే చూడొచ్చు, ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డిక్కీలో కూడా, బూట్లో కూడా కింద కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదు. అలాగే స్టెప్నీ టైర్ 90% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ విషయంలో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. లేబుల్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా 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 అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. ఓ ఎక్ బార్ గాడి కా రేస్ దేదో దేదో భాయ్. ఓకే, ఇంజన్ బంద్ కరో, ఎక్ బార్ ఇంజన్ బంద్ కరో. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. और एक బార్ గాడి స్టార్ట్ కరో.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. అలాగే ABS antilock braking system అయితే ఉంది. భయ్యా ఇంజన్ బంద్ కరో. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే కారు కూడా సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. భయ్యా బహారావు. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2018 car, Maruti Suzuki Ignis Delta automatic car అండి. Owner first owner car, reading 67,000 తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. కారు కాస్ట్ 4,80,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.